హాయ్ హలో, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పొద్దున్నే మనకి డే రొటీన్ లాగా పూజ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో విఘ్నేశ్వరుడు కాబట్టి గణపతికి కొంచెం గరిక సమర్పించుకొని పూజ చేసుకున్నాను. అలాగే యాజ్ యూజువల్గా మన వంట స్టార్ట్ అవుతుంది. ఇది పొగ వేసుకోవటానికండి. మనకి ఇప్పుడు కొంతమందికి సిటీలో పొయ్యి అది అవైలబుల్గా ఉండదు కాబట్టి బొగ్గులు కొనుక్కొని వచ్చుకొని ఇలా ఒక జల్లె లాంటిది తీసుకొని బొగ్గులు పెట్టుకొని గ్యాస్ మీద హీట్ చేసుకొని ఇలా మనం పొగ వేసుకోవచ్చు. చాలా మంచిది. ఎవ్రీ ట్యూస్డే అంటే మంగళవారం శుక్రవారం వేసుకుంటే మంచిది. బట్ నేను డైలీ వేస్తాను, పిల్లలు ఉన్నారని చెప్పి ఇంట్లో. అలాగే ఇదేంటంటే నేను ఇవాళ టమాటాలు బచ్చల కూర వేసి పప్పు వండుతున్నాను కోసం. ఇలా పప్పు ముందుగానే మనం రోస్ట్ చేసుకుంటే మటుకి పప్పు చాలా బాగా వస్తుందండి. అలాగే పులిహోర, దొండకాయ పచ్చడి చేశాను. ఇదేంటంటే ఒక మామిడికాయ ఉందని చెప్పి దాన్ని మిక్సీ పట్టేసి తాండ్ర చేద్దామని చెప్పి ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చిందండి. సో కొంచెం మగ్గాక పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక ఒక ప్లేట్కి నూనె రాసుకుని పక్కన పెట్టుకున్నాను. మగ్గాక కొంచెం షుగర్ వేసి కలుపుకున్నాను. ఇది జామ్ లాగా ఉంది, మనం బ్రెడ్ మీద కూడా డైరెక్ట్గా తినేయొచ్చు. ఇలా పెట్టేసుకున్నాను. కొంచెం ఆరాక తీసుకుంటే తాండ్ర రెడీ అవుతుంది.